ఎవరైతే పరులకు సహాయం చేస్తారో వాళ్లకి భగవంతుడు ఎప్పుడూ దేనికి ఎలాంటి లోటు రానివ్వడు. మనస్సు మంచిదైతే అంతా మంచే జరుగుతుంది. నీకు వచ్చిన కష్టమే నీ చుట్టూ ఉన్న మనుషుల గురించి, సమాజం గురించి, జీవితం గురించి తెలిసేలా చేస్తుంది. కాని నువ్వు కలత చెందకు, మోసం చేశారని అని బాధపడకు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న బాధ అయినా సుఖమైనా అది నీకు భగవంతుడు ఇచ్చినదే అని గ్రహించు. నా మార్గాన్ని అనుసరించు. నేను నిన్ను రక్షించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను. ఎల్లప్పుడూ నీ శక్తి కొలది ఇతరులకు సేవ చేస్తూ ఉండు, కాని ప్రతిఫలము మాత్రము వారి నుంచి ఆశించకు. ఆ పైవాడే అది చూసుకుంటాడు. కాని గోరంత సేవ చేసి కొండంత ఫలితం ఆశిస్తేనే లేనిపోని దుఃఖాలు నిస్పృహలు నిన్ను చుట్టుముడుతాయి. ఆశ మాత్రమే ఉండాలి. త్యాస ఎప్పుడైనా వినాశనమునకు హేతువు. నీ శ్రమ, శక్తి మరియు ఓర్పుకు మించిన శక్తి ఈ విశ్వంలో మరొకటి లేదు అని గుర్తుంచుకో. కర్మ మార్గంలో పరీక్ష గడియలు వస్తూనే ఉంటాయి. ఆటంకాల రూపంలో, సవాళ్ల రూపంలో ఎవరికైతే వాటిని నిరంతరం ఎదిరించగల సామర్థ్యం ఉంటుందో వారి జీవితాలే ఒడ్డుకు చేరుతాయి. నమ్మకముతో ఉండు. రాముడు మీకు మేలు చేస్తాడు.